హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. ఈ వీడియో వచ్చేసి మాకు Toofan కారణంగా కాకినాడలో అయితే బాగా వర్షాలు పడ్డాయి. ఆ రైనీ టైంలో మేము ఏమేమి కావాలి అనేది బయటికి వెళ్ళి తెచ్చుకున్నాం కదా. ఆ రోజు ఆఫ్టర్నూన్ అయితే మేము లంచ్కి ఏం చేసాము అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను, చూసేయండి.
ఎల్లు లవ్లీ, ఎల్లు అక్కడ కూర్చో.
ఏ మమ్మీ ఎలా వండుతుందో చూద్దాం లవ్లీ. నువ్వు నేర్చుకుంటావు వంట.
నాకందు.
నీకు అందదా? కింద నెడతాను స్టవ్.
అది అందుతుందని చెప్తుంది.
మరి అంత హైట్ అందేస్తున్నా స్టవ్ అలా ఉండి.
అలా వండేసే. వండుతావా?
నువ్వు పట్టావు కదా వంగుంటావు, నేను వంగోను.
పెద్ద అయ్యే పెద్దదాన్నని నేను వండుతానంట, ఆడు వండడంట.
కాదు, స్టవ్ కింద పెట్టేస్తాను. కింద పెట్టేశాక వండే, నీకు నచ్చింది.
మమ్మీ, నువ్వు వంగుంటావు ఎలాగా వంట చేస్తావు? నేను వంట చేయను అనుకున్నా.
వంట చేయవు.
నాకు ఇదే అంటుంది.
లవ్లీ, దూరంగా ఉండాలి వీటికి. ఎందుకు దగ్గరగా వస్తావు?
అవి తింటావమ్మా? పచ్చి తింటావా లవ్లీ? మనం దారిలో ఏం కొనుక్కున్నాం మనం అక్కడ? ఇంకోటి ఇంకోటి ఏం కొనుక్కున్నాం ఇంకా?
అత్తయ్య అయితే పుట్టగొడుగులు పచ్చిశనగపప్పు కూడా వండేవారంట. తమరికి ఏమైనా గుర్తుందా?
గుర్తుంది. మా అమ్మాయి బోల్డ్ వెరైటీలు ఉండేది ఇది. అందులో ఉన్నాయన్నీ పాతాళంలో ఉన్నాయన్నీ తీస్తుంది బయటికి.
కానీ అత్తయ్య ఏదైనా కానీ పచ్చళ్ళు బాగా చేస్తారబ్బా. మా మరదలు ఎన్నిసార్లు అడుగుతుందో బాగోక ఒంట్లో నేనైతే పచ్చడి చేయమని అడుగుతలేదు, కానీ పాపం దాని డెలివరీ అయ్యేలోపు ఇంకోసారైనా చేయించాలి. మా అమ్మకు కూడా చాలా ఇష్టం పచ్చడి అత్తయ్య చేసేది.
ఉమ్.
అది మాత్రం చాలా బాగా చేస్తారు పచ్చళ్ళు ఏదైనా.
Mummy, mummy, mummy,
కొత్తిమీర, టమాటా అంటే నిలవ పచ్చళ్ళు కాదు అని వీరికి తెలియదు కాబట్టి చెప్తున్నాను. నిలవ పచ్చళ్ళు అయితే కాదండి, రోజు తినేవి.
mummy,
ఏనానా
మా సిస్టర్ తీసేసావా ఇవన్నీ?
లవ్లీ.
ఇది పేస్ట్ కోసం మష్రూమ్స్లోని పేస్ట్ వేస్తాను దానికోసం. ఇది ఉల్లిపాయ, టమాటా, జీడిపప్పు అండి. మష్రూమ్స్ కర్రీలోకి పేస్ట్ వేస్తాను అనమాట. వీటి మూడింటిని మిక్సీ పట్టేసి, సో అందుకోసం వీటిని ఫ్రై చేస్తున్నాను. కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ వేసి, ఇంకా పుట్టగొడుగులు అయితే ఉడకబెడుతున్నానండి కొంచెం సాల్ట్ వేసి. అది ఎందుకంటే నాకు ఈ మష్రూమ్స్ అంటే మీకు తెలుసు కదా, చీకట్లో ఉన్న ప్రదేశంలో గ్రో అవుతాయని. సో అందులో ఉండే ఏవైనా లైక్ పరాన్న జీవులు లాంటివి, అంటే అంత పెద్దవి ఉండవు అనుకోండి, అలాంటి జీవులు ఏమైనా ఉంటే ఆ వేడికి చచ్చిపోతాయి అని చెప్పేసి ఇందులో ఉడకబెడుతున్నాను. కానీ మా అత్తయ్య అయితే ఉడకబెట్టరండి, డైరెక్ట్గానే వండేస్తారు. నేను అలా ఇలా కూడా చేస్తూ ఉంటాను. ఇప్పుడు వానాకాలం కదా, ఎందుకైనా మంచిది అని. ఎక్కువసేపు ఏం కాదండి, కొంచెం జస్ట్ అలాగా ఒక ఐదు నిమిషాలు అంతే. ఎక్కువసేపు ఉంచితే మళ్ళీ జిగురు వస్తాయి. వచ్చేస్తుంది. ఈ చాకు పదును ఉండదండి, అందుకే దీంతో కట్ చేస్తున్నాను. కానీ చాకుతో మాత్రం తీయడానికి ట్రై చేయకండి మీరైతే.
మరి దేంతో తీయాలి?
కోరుకుంటే బెటర్, మన పీటకి ఉంటుంది చక్రంలాగా, దాంతో కోరుకుంటే మంచిది, ఏ ప్రాబ్లం ఉండదు.
మరి అదే కొనుక్కోవచ్చు కదా నువ్వు.
అదా అది కోరడానికి టైం పడుతుంది, బద్ధకం కదా, అందుకు కొనుక్కోలేదు.
ఉమ్.
చూసా, నేను వండుతా నువ్వు అనుకున్నా అది సరిగ్గా వండవని.
ఏ నేనేమి కాదని నేను సరిగ్గా వండను అని చెప్పలేదు. నాకు ఎక్కువ టైం పట్టే పని ఏదైనా బద్ధకం.
బద్ధకం అని చెప్పు అదే.
అవును.
సింపుల్గా ఉడికిపోతే చాలు కూర, టేస్ట్ లేకపోయినా పర్లేదు, నేను కాడు తింటున్నాను.
ఏ శ్రీను మరి అయితే సరే, ఈసారి నేను వంట చేయడం మానేస్తాను, నువ్వు కొని తెచ్చుకుందువు కానీ అప్పుడు అప్పుడు తెలుస్తుంది నీకు ఏది టేస్ట్ ఏది కాదు.
ఇంకప్పుడు ఎందుకు చేసుకోవడం పెళ్ళి?
ఉమ్, ఉమ్. నేను నీకు వంట చేసి పెడతానని చేసుకున్నావా? నా పెళ్ళికి నువ్వు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు?
అప్పుడే బాగున్నాను నాకు తెలిసింది సన్నంగా.
అప్పుడు బాగోవడం కాదు, సన్నగా ఉండేవాడివి. నేను పెట్టిన తిండికి లావయ్యి మళ్ళీ ఇప్పుడు నాకే పేర్లు పెడుతున్నావు. నేను వంట ఎలా చేస్తానో అత్తయ్యతో చెప్పిస్తాను, అత్తయ్య చెప్తారు కరెక్ట్ అని.
ఎందుకు చెప్తా, బాగా వండావనే చెప్తారు, బయట వాళ్ళతో చెప్పించు.
ఉమ్, మా మరదలు కూడా నేను బాగా వండుతాననే చెప్పుద్ది, నువ్వు తప్ప అందరూ చెప్తారు.
మీ తమ్ముడితో చెప్పించు.
మా తమ్ముడు అసలు ఏమీ చెప్పడు, బాగున్నా బాగోపోయినా ఒకటే ఎక్స్ప్రెషన్. ఇప్పుడు చెప్పాలా అంటాడు అంతే.
మీ డాడీతో చెప్పించు.
మా డాడీ మొన్న చికెన్ కర్రీ బాగుందన్నారు.
అది మీ డాడీ కోసం వండావు కాబట్టి.
ఉమ్. వంటలు చేసే వాళ్ళతో ఈ వంట బాగుంది అని చెప్పించుకుంటే చాలు, నేను బాగా వండానా లేదా అని. మా నాన్న చెప్పారు కదా చాలు. ఇవాళ వానకి తినాలనిపించింది కానీ ఇంతసేపు వంటకే అయిపోతుంది. సెకండ్ మళ్ళీ సెకండ్ రౌండ్ మళ్ళీ ఇప్పుడు కొన్ని నీళ్ళు వేసి మళ్ళీ మిక్సీ పడతాను. ఇంకా వాటర్ వేయాలనుకుంటా.
నొక్కమంటే పీక నొక్కుతూ అది నొక్కలేకపోతున్నావు.
బిర్యానీకి బేషన్ తీసుకోవాలి. ఇది చూడు, కోటింగ్ పోయింది కదా, పైగా నాన్ స్టిక్ తినకూడదంట. ఫోన్ జాగ్రత్త. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది బాస్మతి రైస్. ఈ కప్పుతో రెండు కప్పులు రెండు కప్పులు రైస్ కడిగి నానబెట్టి వన్ అవర్ అయింది. ఇప్పుడు ఈ రైస్ వేసి కొంచెం కలుపుకున్నాం కదా, ఇప్పుడైతే కొబ్బరి పాలు. నేను ఒక కొబ్బరికాయ ఫుల్ వేసేసి ఇంకో చెక్క ఇంకా హాఫ్కి ఎక్కువ వేస్తే తప్ప ఇన్ని పాలు రాలేదు. చిక్కగా వచ్చాయి, పర్లే. రెండు కప్పులు కదా, ఇది మూడు కప్పులు వేస్తున్నాను. రెండు మూడు.
ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకోండి ఇప్పుడే. ఉప్పు కూడా సరిపోయింది. ఇంకా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోని మనము ఒక పదిహేను నిమిషాలు అలా వదిలేస్తే చాలా బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాం నెక్స్ట్. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అది కుక్ అయ్యేలోపు కర్రీ ప్రిపేర్ చేసుకుంటాం. ఇది ఇందాకడ నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను చూడండి, ఉల్లిపాయ, టమాటా, జీడిపప్పు, వాటిని మిక్సీ చేస్తాను అనమాట. అవి ఇప్పుడు వేస్తున్నాను. మా ఆయన దగ్గరుండి వీడియో అయితే షూట్ చేస్తున్నారు కానీ వంట మాత్రం నేర్చుకోడు. నేర్చుకుంటే మళ్ళీ నేను వండమనాలి అనేసి అనుకుంటున్నాను.
నేర్చుకుంటప్పుడు అదే నేను నేర్చుకుంటే ఇప్పుడు నువ్వు వీడియో తీస్తావు, నేను వంట వండుతాను, అంత తేడా.
అలాగే
ఏం తినేస్తున్నావు? కొత్తిమీరనా?
కొబ్బరికాయ ముక్కలు.
ఒక చెప్ప ఎగిరిపోయింది ఏటా అని కనబడతలేదు అనుకోండి, అప్పుడే తినేసేంటది.
ఏ నీకు ఎట్లేదేంటి చిన్న ముక్క?
నోటంతా ఏమొచ్చింది ఇప్పుడు? చిన్న మొక్క అన్నావు, అదే వచ్చి తిన్నాను. నువ్వు చెప్పందా తినేసావు.
కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఒక నాలుగు పచ్చిమిర్చి. ఈ స్టేజ్లోనే జీడిపప్పు. యాక్చువల్గా జీడిపప్పే ముందు వేసుకోవాలండి, కానీ లేట్ అయ్యి ఆకలి మీద ఉన్న కంగారుతో జీడిపప్పు మర్చిపోయాం. ఇప్పుడు వేసుకున్నా ఉడికిపోద్దులేండి.
ఆకలి మీద అంటున్నావు, కవర్ చేసేస్తున్నావు, జీడిపప్పు వేయడం మర్చిపోయి ఉంటావు, అంత తేడా.
ఏం కాస్తుంది, నిజంగానే ఆకలి వేస్తుంది. అంటే
ఇప్పుడే కొబ్బరి చెప్పు తినేసావు.
కొబ్బరి చెప్పు ఏమైనా అంతా తినేసానే అంటే చిన్న తిన్నాను అంతే.
గిన్నెలు ఉన్నాయి ఇంకా
తినడానికా?
కడగడానికి. బ్లాగ్లు అందుకే పెట్టను, వేసి కుల్లి జోకుల గురించే పెట్టను అంటున్నాను.
నువ్వేమన్నావు? నేను మా ఏం మాట్లాడుతున్నావు? తినడం కోసం అన్నావు. ఇంకా గిన్నెలు ఉన్నాయి అంటున్నావు.
పేస్ట్లోని పచ్చివాసన అంతా పోయిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అసలైతే ఇందులో కూడా కొబ్బరికాయ ముక్కలు వేసుకుంటారు శ్రీను కర్రీలోని, అంటే కొబ్బరికాయ పేస్ట్. ఇప్పుడు నేను ఇందాక పేస్ట్ పట్టాను కదా, అందులో ఒక నాలుగైదు కొబ్బరికాయ ముక్కలు వేసుకుంటే బాగుంటుంది.
ఉమ్, అవును.
ఇందులో స్మెల్ అంతా పచ్చివాసన అంతా పోయిన తర్వాత మష్రూమ్ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. చూసారా, ఇందులో ఇందాకడ దాకడు ఉన్నాయి కదా, అవి ఇన్నే అయినాయి అన్నమాట. ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్కి టూ హండ్రెడ్ గ్రామ్స్ మిగిలినాయి. అలా ఉంటుంది వీటితో. కారం, అంటుకుపోయింది డబ్బా, పసుపు అండ్ గరం మసాలా. గరం మసాలా ఒక స్పూన్, కొత్తిమీర. నేను కొత్తిమీర ముందు ఎందుకు వేస్తానంటే అండి, ఇవన్నీ కూడాని మట్టిలో పెరుగుతాయి కదా, సో మట్టిలో పెరిగినప్పుడు ఖచ్చితంగా మన కంటికి కనిపించనివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వీటిని పట్టుకుంటాయి. సో కడిగి మనం డైరెక్ట్గా తినేయడం అంటే అది కరెక్ట్ కాదని నా ఫీలింగ్. రీసెంట్ జనరేషన్స్లో ఇలాంటి కేసెస్ ఎక్కువైపోయినాయి. ఇంతకు ముందు అంటే ఏ పెస్టిసైడ్స్ వేసేవారు కాదు కాబట్టి ప్రాబ్లం అయ్యేది కాదు, డైరెక్ట్గా తినేయడం అదంతా నార్మలే. కానీ ఇప్పుడైతే ఖచ్చితంగా మనము వాటిని ఎంతో కొంత ఉడికిన తర్వాత అయినా తినాలి, కానీ రాగా అయితే తినకూడదు. ఇవన్నీ వేగిపోయినాయి కదా, కొంచెం ఇవన్నీ కూడా పచ్చివాసన తగ్గిన తర్వాత ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందక్కడ మనము మష్రూమ్స్లో కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకున్నాము. అండ్ అలానే ఉల్లిపాయ టమాటా పేస్ట్లో కూడా సాల్ట్ వేసాను, కానీ సాల్ట్ సరిపోలేదండి మాకు. సో అందుకు ఇప్పుడైతే అడ్జస్ట్ చేసుకుంటున్నాను.
సాల్ట్ కూడా వేసిన తర్వాత గ్రేవీకి వాటర్ అయితే యాడ్ చేసుకోవడమే. మనకి ఎంత వాటర్ అంటే ఎంత గ్రేవీ కావాలి అనే దాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. ఇంకొంచెం వాటర్, నాకైతే ఈ గ్లాస్తో వాటర్ పట్టిందనమాట. ఈ గ్లాస్ వాటర్ గ్రేవీకి అని వేసాను. ఇది ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గితే సరిపోతుంది. ఇంకా మన మెయిన్ అన్ అంటే నాకు తినాలనిపించి వండుకున్న కొబ్బరి పాల,
ఇదేంటి మష్రూమ్ అన్నావు? మష్రూమ్ కోసం కదా వానలో.
పూర్తిగా కూడా చెప్పనివ్వట్లేదే, కొబ్బరి అన్నం వండుకున్నాను కదా అది చూడు, స్మెల్ మాత్రం బాగా వస్తుంది.
నీకు నచ్చింది అంటున్నావు, మరి మష్రూము వానలో మరి తడిపించుకుంటూ తీసుకెళ్ళావు.
మష్రూమ్ అంట తడిపించుకుని అంటే ఎవరి కోసం చేసావు? నీ వైఫ్ కోసం చేసావు. ఇంకొంచెం అండి, ఇందులో కొంచెం వాటర్ కంటెంట్ ఉంది కదా, అదంతా కూడా అయిపోతే ఇంకా అయిపోయినట్టే. కుక్కర్ పెట్టుకుంటే చూసుకోవడానికి ఉండకపోదును, నాకు కంగారు ఎక్కువైపోయి మూత ముందే తీసేస్తున్నాను. మా తమ్ముడాళ్ళు వచ్చినప్పుడు ఎప్పుడు వంట రైస్ పర్ఫెక్ట్గా ఉడకదు, అయితే జావ అయిపోద్ది లేదా గట్టిగా ఉంటుంది, కంగారు అప్పుడు కూడా.
ఉమ్.
కానీ ఇవాళ నా కోసం అని వండుకోవడం వలన అనుకుంటా మేబీ మంచిగా వచ్చింది.
కాదేం కాదు, వీడియోలో బాగా వడ పడుతుందని చెప్పి.
అదేం కాదు కానీ మా తమ్ముడు ఏం పేర్లు పెడతాడా, ఆడికి నచ్చిద్దా నచ్చదా అని ఆలోచించుకుంటూ వండుతాను, అది అలాగే అవుతుంది. కానీ నేను ఎలా వండినా బాగుంది అని చెప్పేది మా మరదలు ఒక్కరితే. అయితే తక్కువ వండాను కాబట్టి మా మరదలకి పంపించలేకపోతున్నాను, కానీ మా మరదలకి అయితే చికెన్ ఇష్టం కాబట్టి చికెన్ ఇగుర్లా ఇష్టే, సారీ చికెన్ ఇగుర్లాగా ఇష్టము. సో అలా వండి ఇలా వండితే మంచిగా ఉంటుంది. కొబ్బరికాయలు బోల్డ్ ఉన్నాయి కదా ఇంట్లో, పగలగొట్టేయడమే. ఇంకా అయిపోయింది కాబట్టి రెడీ చేయాలి. అత్తయ్యకి మెయిన్ ముందు, అత్తయ్య ఇందాకడే నాకు కావాలి అని అడిగారు, ముందు అత్తయ్యకి ప్లేట్లో పెట్టి పంపించేయాలి.
అలా తినే స్పూన్ ఇచ్చుకుని పొయ్యిలో తీసుకో, అలా డైరెక్ట్ తినే.
అయిపోయింది. ఇంకో చూడు గ్రేవీ, అదిగో.
ఆఫ్ చేస్తాను. ఇది కూడా ఓకే అయిపోయింది. ఇంకా
మన అమ్మాయికా?
మన అమ్మాయి అంత తినదు కానీ పెట్టాను అంతే.
నేను తింటాను బాగా మమ్మీ.
ఆల్రెడీ లవ్లీ అన్నం తినేసిందండి.
నీకు ఇది, నాకు ఇది,
అది చూసా నిమ్మకాయ పెద్ద తీసేసుకుంది.
నాకు ఇది కావాలి.
లవ్లీ ఆల్రెడీ అన్నం అయితే తినేసింది, కానీ టేస్ట్ కోసం తీసుకొని వచ్చాము. అయితే అలవాట్లో పొరపాటుగా ఎక్కువ పెట్టేసాను కానీ అంత అయితే తిందండి.
తింటున్నా పిల్లలు తింటున్నా సుదే.
నువ్వు తింటావు.
నేను అలవాటు
కాలిపోద్దమ్మా లవ్లీ, కాలిపోద్ది. సరే తిను, ఊదుకుని తిను,
ఉండు మష్రూమ్ ఏని నీకు.
తిని టేస్ట్ చేయని.
ఇంకా
మనోడి గ్రేవీ కాకుండా ఓన్లీ ముక్కలు అనమాట.
వా, నాకు ఒకటి ఎడతావా లవ్లీ మష్రూమ్ చిన్నది?
పెడుతున్నా
ఏ
నీ అదిగో వేసేసాను
నాకు వేయట్లేదు చూడు,
ఇంకో
మమ్మీ. అదిగో నీకే ఎత్తుంది చూసావా?
నేను చూడలేదు. చూడు మమ్మీ ఎక్కువ వేసుకుంటాను చూడు,
అలానే
నీకు ఎత్తుకుంటుంది, నాకు మట్టి వేసేసుకుని.
చూడు ఎవరికి ఎవరు ఎక్కువ వేసు తినమ్మా, నువ్వు తిను,
వేడిగా ఉంటుంది, బాగా తినే ఊదుకుని తినాలి. ఇలాగే పెట్టుకో, వేడిగా ఉంది కదా, కింద పెట్టుకుని తినే.
ఊదుకుని తినమ్మా.
చాలమ్మా.
నేను చెప్పాను కాలుతుందని.
ఏది
కాలు కాలు కాలిపోతున్నాయి. కింద ఉంచుకుంటాను నేను పువ్వులు పెట్టుకుని.
ఇంగో ఇంగో ఎలా ఉంది?
బాగుంది.
డాడీ వండాడమ్మా,
నువ్వే నువ్వు
డాడీ అలా చెప్తాడు అంతే.
చూసావు కదా లవ్లీ వీడియోలోని డాడీ కదా వండాడు.
నేను చూడలేదు,
బాగుంది, నచ్చింది.
నువ్వు చెప్పడం కాదు, నేను తిని చెప్తాను. కాలిపోతుందా?
వేడిగా ఉంది ఇంకా.
అందుకే చెప్పాను ఊరుకొని తినే.
నువ్వు ఊదుకుని తింటున్నావా?
ఏయ్,
వీడియో తీసాను కాబట్టి బాగా వచ్చిందా?
మ్మ్.
వండడం వల్ల కాదు.
వండిన క్రెడిట్ ఇవ్వడం మానేసి నువ్వు వీడియో తీసినందుకు బాగా వచ్చిందా?
లేదు, నిజంగా బాగుండవు.
Thank you. నువ్వు చెప్పడానికి ముందే అత్తయ్య వరలక్ష్మి చెప్పారు బాగుందని.
ఇది అట్టుకెళ్తుండగానేనా?
ఉమ్. అటుకెళ్ళి ఇచ్చిన తర్వాత టేస్ట్ చేసి చెప్పారు. ఏదో సోది చెప్తావు అంతా జోకులు, కుల్లి జోకులు, ఎవరికి నవ్వు కూడా రాదు.
బాగుంది.
Thank you,
తప్పు daddy చెప్పలేదు నువ్వు?
thank you,
thank you, love you,
thank you mummy. Thank you. నువ్వు బాగున్నావు,
నాకు చెప్పు.
thank you బంగారం. ఎవ్వరూ చెప్పక్కర్లా, నా కూతురు ఒకరితో చెప్పింది చాలు.
బాగాలేదని చెప్పు.
బాగుంది.
బాగాలేదని చెప్పు.
డాడీ బాగాలేదంటే నాకు బాగుంది, డాడీకి బాగాలేదు.
మీ డాడీకి నచ్చడం సారీ చెప్పడం ఇష్టం లేదమ్మా, అంతే వదిలే.
బాగాలేదని చెప్పమ్మా. నీకు బిర్యానీ కొంటాను, ఇంకో బిర్యానీ.
కొందు కానీ సరేలే, ఇంకా తిను.
తిన.